ప్రియమైన సహోదరి సహోదరులారా, పాస్కా కాలంలో ఐదవ ఆదివారంలో మనం ఉన్నాం. ఈనాడు ప్రభువు చక్కటి పాఠాలను నేర్పిస్తూ ఉన్నాడు. ఒక ఊహాత్మకమైన ఉదాహరణ ద్వారా ప్రభువు మనకి కొన్ని పాఠాలు ఇస్తూ ఉన్నాడు. తెలుసుకుందాం, నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ద్రాక్షవల్లి రెమ్మలు వ్యవసాయి. ద్రాక్షవల్లి రెమ్మలు వ్యవసాయి. తల్లి ద్రాక్షవల్లి అయితే రెమ్మలు పిల్లలు, తండ్రి వ్యవసాయి. తండ్రి బాధ్యతగా ఈ ద్రాక్ష కొమ్మలు అడ్డదిడ్డగా ప్రక్కకి సరిగా ఎదగకపోతే కత్తిరించాలి, వాటిని సరిచెయ్యాలి. తల్లికి అంటు పెట్టుకొని ఉన్నటువంటి రెమ్మలు ఖచ్చితంగా ఎదుగుతాయి, ఫలిస్తాయి. ప్రియమైన సహోదరి సహోదరులారా, దీనినే ప్రభువు మనకి ఈరోజు సువిశేషంలో చెబుతూ ఉన్నాడు. ప్రతి ద్రాక్షవల్లికి రెండు రకాల కొమ్మలు ఉంటాయి. ప్రతి ద్రాక్షవల్లి ప్రతి ద్రాక్షకి రెండు రకాలైనటువంటి కొమ్మలు ఉంటాయి. ఒకటి ఫలించేవి, రెండు ఫలించనివి. ఫలించే కొమ్మలుంటాయి ద్రాక్ష తీగకు, ఫలించనటువంటి కొమ్మలు ఉంటాయి. దీనినే మన క్రైస్తవత్వానికి అన్వయించుకుందాం. ప్రతి క్రైస్తవులు కూడా ఫలించే వాళ్ళు ఉంటారు, ఫలించినటువంటి వాళ్ళు ఉంటారు. ఎవరు ఈ ఫలించేటువంటి క్రైస్తవులు? విశ్వాసములో అంచెలంచెలుగా ఎదుగుతుంటారు, ప్రార్థనలు చేస్తుంటారు, పూజల్లో పాల్గొంటారు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. వీళ్ళు ఫలించేటువంటి క్రైస్తవులు, ఫలించేటువంటి క్రైస్తవులు, ద్రాక్షవల్లితో కనెక్షన్, సంబంధం ఉన్నటువంటి క్రైస్తవులు వీళ్ళు. రెండో రకమైనటువంటి క్రైస్తవులు ఫలించినటువంటి క్రైస్తవులు. ఎవరు వీరు? ప్రభువు వీరి కోసమే ఎక్కువగా చెబుతూ ఉన్నారు. ఫలించినటువంటి, ఎందుకు పనికిరానటువంటి రెమ్మలు కొమ్మలు ఫలించినటువంటి వారు ఎవరు? వీళ్ళు కూడా రెండు రకాలు ఉన్నారు. ప్రభుని దృష్టి ప్రకారము రెండు రకాల ఫలించినటువంటి రెమ్మలు ప్రజలు ఉన్నారు. ఎవరు? మొట్టమొదటిగా ఫలించినటువంటి యూద ప్రజలు, యూదులు.
ప్రభువు అయితే యూద ప్రజని తన సొంత ప్రజగా ఎన్నుకున్నాడు. ఒక తల్లిగా తండ్రిగా ఆదరించాడు. వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా ఓకే సరిదిద్దుకుంటూ వచ్చాడు. వాళ్ళని ఏమీ అనకుండా చివరి వరకు తీసుకుని వెడుతూ ఉన్నాడు. కానీ వీళ్లలో ఎటువంటి మార్పు లేదు, ఏమీ ఫలం ఇవ్వటం లేదు, ఫలించడం లేదు యూద ప్రజలు. ప్రభువు ఎన్నుకున్నాడు. యెషయా గ్రంథము ఐదవ అధ్యాయము ఏడవ వచనం చూద్దాం. యెషయా గ్రంథము ఐదవ అధ్యాయము ఏడవ వచనము మైక్లో చదవండి. యెషయా గ్రంథం ఐదవ అధ్యాయము ఏడవ వచనం.
ద్రాక్ష తోట.
చూడండి, ఇజ్రాయేలు ప్రజలు, ఇజ్రాయేలు జనులు సైన్యములకు అధిపతి అయిన ప్రభుని ద్రాక్ష తోట. ప్రభువు ఎన్నుకున్నాడు, ఒక ద్రాక్ష తోటగా వాళ్ళని ఎన్నుకున్నాడు. ఇజ్రాయేలు ప్రజలను, యూద ప్రజలందరినీ ఎన్నుకున్నాడు. కానీ వాళ్ళు ఎందుకు పనికిరానటువంటి కొమ్మలుగా ఉంటూ ఉన్నారు, ఏ ఫలాలు ఇవ్వడం లేదు. ప్రభువు బాధపడుతూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభుని మాటను ప్రక్కన పెడుతున్నారు వీళ్ళు. ప్రభుని యొక్క చేష్టలు ఏమీ చేయడం లేదు, వాళ్ళు ఇష్టానుసారం చేస్తూ ఉన్నారు, పాపంలో ఉండిపోతూ ఉన్నారు. ఫలించినటువంటి ద్రాక్ష కొమ్మలు. రెండో రకమైనటువంటి ద్రాక్ష కొమ్మలు క్రియలు లేనటువంటి, చేతలు లేనటువంటి విశ్వాసులు. ఈరోజు మొదటి పట్టణం, రెండో పట్టణంలో ఆలకించి ఒకసారి తీసి చదవండి. మొదటి యోహాన్ రాసినటువంటి మొదటి లేఖ మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం
బిడ్డలారా, మన ప్రేమ కేవలము మాటలు సంభాషణలు మాత్రమే కాదు, అది చేతలలో నిరూపింపబడు యథార్థ ప్రేమ కావలెను.
ఆలకించండి. ఇదిగోండి చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, బిడ్డలారా, యోహాన్ గారు చెబుతున్నారు, మన మాటల్లోనూ ఏదో మన బూటకపు మాటల్లోనూ మన విశ్వాసం చూపించడం కాదు. మన విశ్వాసం దేంట్లో చూపించాలి? మన చేతల్లో చూపించగలగాలి, మన క్రియల్లో చూపించగలగాలి. ఇటువంటి వారే ఫలించేటువంటి ఒక గొప్ప క్రైస్తవులుగా ఉంటారు ప్రియమైన సహోదరి సహోదరులారా. లేకపోతే ఫలించినటువంటి క్రైస్తవ విశ్వాసులు చేతలు ఉండవు, మంచి పనులు ఉండవు. మేము విశ్వాసులు క్రైస్తవులం అని చెప్పుకుంటారు, కానీ ఎందుకు పనికిరానటువంటి ద్రాక్ష తీగల్లాగా ఉండిపోతారు, ద్రాక్ష కొమ్మల్లాగా ఉండిపోతారు. వారిని హెచ్చరిస్తూ ప్రభువు కోప్పడుతూ ఉన్నాడు. యెహెజ్కేలు గ్రంథము పదిహేనవ అధ్యాయము ఆరో వచనము. యెహెజ్కేలు గ్రంథం పదిహేను ఆరో వచనము.
యావే ప్రభువు పలుకులివి: నరులు అడవిలోని ద్రాక్ష కొయ్యను కాల్చివేసినట్లే నేను యెరూషలేము ప్రజలను దండింతును.
చూసారా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువు కోప్పడుతూ ఉన్నాడు. ఈ ద్రాక్ష తోటనంతటినీ కూడా ఫలించినటువంటి వాళ్ళని కాల్చివేస్తాను, దహిస్తాను నేను. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆ దుస్థితికి మనం రాకూడదు. ఫలించినటువంటి రెమ్మల్లాగా ఉండిపోకూడదు. ఎందుకు పనికిరానటువంటి రెమ్మల్లాగా ఉండిపోకూడదు. ప్రభువు మనల్ని అడుగుతూ ఉన్నాడు, మీరు ఫలించేటువంటి క్రైస్తవుల, ఫలించినటువంటి క్రైస్తవుల, పనికొచ్చే క్రైస్తవుల, పనికిరాని క్రైస్తవుల? ఆత్మ పరిశీలన చేసుకుందాం, ప్రభునికి సమాధానం ఇద్దాం. ఫలించేటువంటి క్రైస్తవులు, పనికొచ్చేటువంటి క్రైస్తవులు అయితే మీ క్రియలు, మీ యొక్క పనులన్నీ కూడా మీరు మీ విశ్వాసంలో చూపించగలరు, మీ క్రైస్తవ జీవితంలో చూపించగలరు. తర్వాత ప్రభువు అంటున్నాడు కదా, మీరు ఫలించాలంటే, ఇప్పుడు ఫలించినటువంటి వాళ్ళు ఉన్నారు కదా, ఫలించినటువంటి రెమ్మలు ఉన్నాయి కదా, ఆ కొమ్మలు ఉన్నాయి కదా, మీరు ఫలించాలంటే ఏం చెయ్యాలి? ప్రభువే చెబుతూ ఉన్నాడు. ఫలించడానికి ప్రభువు చేస్తున్నటువంటి పని ఏంటో యోహాను శుభవార్త పదిహేనవ అధ్యాయము రెండో వచనం చదవండి. యోహాను శుభవార్త పదిహేను రెండో వచనము.
నా యందు ఫలింపని ప్రతి రెమ్మను ఆయన తీసివేయును. ఫలించు ప్రతి రెమ్మ అధికముగా ఫలించుటకై ఆయన దానిని కత్తిరించి సరిచేయును.
ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ ఫలించాలంటే కత్తిరింపు జరగాలి, సవరణ జరగాలి. మల్లి చెట్టు బాగా పువ్వులు రావాలంటే ఏం చేస్తారు? ఆకులన్నీ తీసేస్తారు, బాగా పూలు కాస్తుందట. అదొకటే కాదు, క్రోటన్ మొక్కలు కత్తిరిస్తారు, అందంగా ఉంటుంది, బాగా ఎదుగుతుంది. తర్వాత కొన్ని మొక్కలను కత్తిరిస్తారు, కొన్ని తీగలను కత్తిరిస్తారు. ఈ ద్రాక్ష వల్లకు ఉన్నటువంటి తీగలు కూడా కత్తిరిస్తేనే అవి బాగా ఎదుగుతాయి, ఫలిస్తాయి, ద్రాక్ష పళ్ళు కాస్తాయి. ప్రభు అంటున్నాడు కదా, అసలు ఎందుకు పనికిరానటువంటి ద్రాక్ష కొమ్మలను అయితే నేను కత్తిరిస్తాను. సవరించడం కాదు, సవరణ వేరు, పూర్తిగా కత్తిరించేసి పారేయడం వేరు. పూర్తిగా పూర్తిగా కత్తిరించేసి పారేయడం వేరు. అది ఆ చివరికి వరకు కత్తిరించేస్తారు, మధ్యలో వరకు సవరణ కాదు, పూర్తిగా కత్తిరించేసి మంటలు వేసేయడమే, దహించేయడమే.
అయితే ఇక్కడ ఒక విషయాన్ని గ్రహించుదాం ప్రియమైన సహోదరి సహోదరులారా. ఫలించేటువంటి వాటిని కూడా ప్రభువు కత్తిరిస్తాడట. ఫలించినటువంటి వాటికి కత్తిరింపు ఉంది, ఫలించేటువంటి వాటికి కూడా కత్తిరింపు ఉంది. ఏంటి ఫలించేటువంటివి ఎందుకు కత్తిరిస్తాడు? అవి అధికంగా ఫలించడానికి, అవి ఎక్కువగా ఫలాన్ని ఇవ్వడానికి ప్రభు కత్తిరిస్తాడు. ప్రతి క్రైస్తవ జీవితంలో చాలామందికి ప్రశ్న తలెత్తుతూ ఉంది. ఏంటి ప్రశ్న అంటే, నేను ప్రతిరోజు పూజకు వస్తాను, పూజలు రాయిస్తాను, ప్రార్థనలు చేస్తాను, గుడి చందా కడతాను, నాకే ఎందుకు ఇలా జరగాలి? నా కుటుంబంలో మాకే ఎందుకు జరగాలి? దేవుడు అసలు నన్నేం చూడడం లేదా? దేవునికి నేను చేసేటువంటి పనులు, నేను చేసేటువంటి ప్రార్థనలు ఏమీ కనిపించడం లేదా? చాలామంది మీ ఇలాగే ప్రశ్న ప్రశ్నిస్తాం. ప్రభు అంటున్నాడు కదా ఈరోజు, నా యందు అధికంగా ఫలించాలంటే నేను కత్తిరిస్తాను, మిమ్మల్ని సవరిస్తాను. మీరు ఫలించడం కోసం నేను కత్తిరిస్తాను. కత్తిరింపును అంగీకరించండి. కొన్నిసార్లు బాధలు కత్తిరింపులు, కొన్నిసార్లు ఆర్థిక ఇబ్బందులు కత్తిరింపులు, కొన్నిసార్లు మన కుటుంబ సమస్యలు కత్తిరింపులు. ఏం చేయాలి? అంగీకరించాలి. ఎందుకు? అధికంగా ఫలించడానికి ప్రభువు మనల్ని కత్తిరిస్తూ ఉన్నాడు, అంగీకరించుదాం. కొన్నిసార్లు కష్టాలు మనకు వస్తున్నాయంటే అంగీకరించుదాం, కత్తిరిస్తున్నాడు ప్రభువు, అంగీకరించుదాం, అధికంగా ఫలిస్తాం. ఎన్నాళ్ళు ఉంటామండి ఈ బాధల్లో కష్టాల్లో? ఎన్నాళ్ళు ఇలాగే ఉంటాం? ఎప్పుడొకప్పుడు మా ఎప్పుడొకప్పుడు మార్పు రాదా? ఎప్పుడైనా సరే ప్రభు మన వైపు చూడ్డా? ఎప్పుడు ఈ బాధల్లోనే వదిలేస్తాడా? వదలడు కదా. ఎప్పుడు ఈ ఆర్థిక సమస్యల్లోనే వదిలేస్తాడా? ఎప్పుడు ఇన్ని అనారోగ్యాలతోటే వదిలేస్తాడా? ఇన్ని కుటుంబ సమస్యల్లోనే వదిలేస్తాడా? మన వైపు చూడ్డా? ఒక్కసారైనా చూడ్డా? ప్రభు మీద విశ్వాసం ఉంచుదాం. ప్రభువిచ్చేటువంటి, ప్రభువు కత్తిరించేటువంటి కత్తిరింపును అంగీకరించుదాం, అధికంగా ఫలిస్తాం. ఇప్పుడు ప్రభువు ఎలా కత్తిరిస్తున్నాడు మనల్ని? నిజంగా ఆయన కత్తిరి ఒకటి కొనేసి, లేకపోతే ఒక కత్తి కొనేసి నిజంగా కత్తిరించేస్తున్నాడా? ఎలా కత్తిరిస్తున్నాడు మనల్ని? ఎలా కత్తిరిస్తున్నాడు? తన యొక్క వాక్యముతోటి మనల్ని కత్తిరిస్తున్నాడు. ఎలా కత్తిరిస్తున్నాడు? వాక్యంతో కత్తిరిస్తున్నాడు, వాక్యంతో సరిచేస్తున్నాడు. నువ్వు ఎలా బ్రతకాలో వాక్యంతో చెబుతున్నాడు. మనం ఆ కత్తిరింపును అంగీకరించం. నొప్పి వస్తుంది, బాధ వస్తుంది. కొన్నిసార్లు మాటలు ఆలకిస్తే చిన్నబుచ్చుకుంటాం, అవమానం అనుకుంటాం. కొన్నిసార్లు మాటలు ఆలకిస్తే కొన్నిసార్లు నొప్పి వస్తుంది మనకి. కానీ ఆ కత్తిరింపును ఎందుకు స్వీకరించలేకపోతున్నాం? వాక్యం అనేటువంటి కత్తిరింపు, వాక్యం అనేటువంటి కత్తిరితోటి ప్రభు నిన్ను కత్తిరిస్తూ ఉంటే చాలామంది స్వీకరించలేకపోతున్నాం. ఎందుకంటే వాక్యము, ఒకసారి హెబ్రీ పత్రిక తీయండి. హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం ఒకసారి చదవండి. హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం.
దేవుని వాక్కు దేవుని వాక్కు సజీవమును చైతన్యవంతమునైనది, అది పదునైన రెండంచుల ఖడ్గము కంటెను పదునైనది.
ఆ చూడండి, ఆ ప్రభుని యొక్క వాక్కు రెండంచుల ఖడ్గము వంటిది, కత్తి వంటిది.
ఖడ్గం
అది మనల్ని కత్తిరిస్తుంది. ప్రభుని యొక్క వాక్కు దేంతో పోల్చబడింది?
ఖడ్గం. ఖడ్గం
కత్తి. అదిగో ఆ కత్తితోటే ప్రభు మనల్ని కత్తిరిస్తూ ఉన్నాడు. గురువులు వాక్యం ఇచ్చేటువంటి గురువుల ద్వారా నిన్ను కత్తిరిస్తూ ఉన్నాడు. ఎంతమంది స్వీకరిస్తున్నాం? ఇది నాకు కాదులే. ఒకవేళ ఆ సమస్యల కోసమే నువ్వు ఉన్నటువంటి ఆ చెడులో ఉంటున్నావు కదా, ఆ దాని గురించే ఆ గురువు చెబుతూ ఉంటే ఇది నాకు కాదులే అని మనం పట్టించుకోకుండా దులిపేసుకొని పోతున్నాం. ప్రభు కత్తిరిస్తున్నాడు, వాక్యముతోటి కత్తిరిస్తున్నాడు, సవరిస్తూ ఉన్నాడు. మనం స్వీకరించలేకపోతున్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యాన్ని ప్రభువు ప్రభువు కాదు, ఈ వాక్యాన్ని సైతానుడు దొంగలించుకెళ్ళిపోతున్నాడు. ఎవరు? సైతానుడు వాక్యాన్ని దొంగలించుకెళ్ళిపోతున్నాడు. వాక్యం ఏ విధంగా పోల్చబడింది? దేంతో పోల్చబడింది?
రెండంచుల ఖడ్గం.
ఖడ్గము కత్తెర కదా, ఖడ్గము కత్తెర. ప్రియమైన సహోదరి సహోదరులారా, పూర్వ నిబంధనలో రాజుల రెండు రాజుల దినచర్య, రెండవ రాజుల దినచర్యలు నాలుగవ అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై రెండు వరకు ఉన్నటువంటి వచనాలలో నేను చెప్తాను, దాని సారాంశం ఆలకించండి. సొలొమోను మహారాజు ఒక అందమైన సుందరమైన మహా బృహత్ దేవాలయాన్ని నిర్మించాడు. అంత దేవాలయం నిర్మించినప్పుడు దేవాలయములో ఎప్పుడూ కూడా నిరంతరము ఒక ఒత్తు ఒత్తి వెలుగుతూ ఉండాలి, దీపం వెలుగుతూ ఉండాలి. ఈ దీపాన్ని దానికి పట్టినటువంటి మసి, దానికి పట్టినటువంటి ఆ నుసి కత్తిరించడానికి సొలొమోను మహారాజు కత్తెరలను తయారు చేయించాడు. బంగారుపు కత్తెరలు, అవి కూడా కంచు కత్తెరలు, బంగారుపు కత్తెరలు, కొన్ని పరికరాలు తయారు చేయించాడు. బంగారముతోటి కంచుతోటి పరికరాలు తయారు చేయించాడు సొలొమోను మహారాజు. అయితే ఏమైంది? రెండవ రాజులు గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము పద్నాలుగు పదమూడు పద్నాలుగు వచనాల్లో మనం చూస్తాం. ఏంటి?
నెబుకద్నెజర్ రాజు దగ్గర పనిచేస్తున్నటువంటి నెబూజరదాను అనేటువంటి ఒక అంగరక్షకుడు సొలొమోను చేసినటువంటి కట్టించినటువంటి దేవాలయములో ఉన్న ఈ బంగారము కంచుతో చేయబడిన పరికరాలన్నీ కూడా దొంగలించుకెళ్ళిపోతాడు. దాంట్లో కొన్ని పరికరాలు ఏంటి? కత్తెర. ఏంటి ఈ కత్తెర? వాక్యము. ఈ కత్తెరని దేనికి ఉపయోగించేవారు? దేవాలయములో వెలుగుతున్నటువంటి ఒత్తుని సరిచేయడానికి, కత్తిరించడానికి, ఆ ఒత్తు మీద ఉన్నటువంటి నుసిని మసిని కత్తిరించడానికి వాడుతున్న కత్తెరను దొంగలించుకెళ్ళిపోతాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు దేవాలయంలో మనం ఉంటున్నటువంటి మనం అందరం కూడా దేవుని యొక్క ఆలయంలో ఒక ఒత్తులము, ఒక దీపాల్లాంటి వాళ్ళమే. వెలుగుతున్నాం, వెలుగుతున్నాం, ఎదుగుతున్నాం, ఎదుగుతున్నాం. మనలో కూడా కొన్నిసార్లు ఆ పైన ఉన్నటువంటి వెలుగుతున్నటువంటి ఒత్తు మీద ఉన్నటువంటి మసి ఉంటుంది కదా, నుసి ఎదుగుతుంది కదా, దానిని కత్తిరించకపోతే ఒత్తు బాగా వెలుగుతుందా? దాన్ని ఏం చేయాలి? కత్తిరించాలి. ఒత్తు బాగా వెలగాలంటే కత్తిరించాలి, లేకపోతే కునుకుపాట్లు పడుతుంది అది. మనం ఒత్తులం కదా, దేవుని యొక్క ఆలయములో దీపాలం కదా. మనకు పట్టినటువంటి మసి నుసి కత్తిరించకపోతే మనం కూడా వెలగం దేవుని యొక్క ఆలయంలో. మన ఇంట్లో కూడా మనం వెలగం. ఏంటి మనకు పట్టినటువంటి మసి నుసి? మన ఒత్తులకు పట్టినటువంటి మసి నుసి ఏంటి? గర్వము, అసూయ, స్వార్థం, కామం, క్రోధం, ఇవన్నీ కూడా మనకు పట్టినటువంటి నుసి మసి లాంటిది. ఏం చేయాలి? వాక్యం అనేటువంటి ఖడ్గంతో, కత్తెరతోటి ఈరోజు కత్తిరించాలి. కత్తిరించకపోతే ఏమవుతుంది? సరిగా వెలుగుతుందా ఒత్తి? కునుకుపాట్లు పడుతుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ కత్తెరను నెబూజరదాను ఎత్తుకుపోయినట్లే మనకైతే వాక్యము ప్రతివారం ఆలకిస్తాం, ప్రతిరోజు చాలామంది ఆలకిస్తారు. ఎవరిలోనైనా ఈ వాక్యము కత్తిరింపునిచ్చిందా? ఎవరిలోనైనా ఈ వాక్యము మార్పు ఇచ్చిందా? ఎందుకు? ప్రతి ఆదివారం వింటాం, గుడికొస్తాం, దేవుని వాక్యం ఆలకిస్తాం. ఈ వాక్యంతో కత్తిరింపు జరగాలన్నాం కదా, ఎక్కడైనా సరే కత్తిరింపు జరిగిందా? నీకు పట్టినటువంటి మసీనుసి కత్తిరింపబడిందా?
నువ్వు బాగా ఎదగాలంటే, ఫలించాలంటే ఆ కొమ్మ కత్తిరించాలి, సవరించాలి, అప్పుడే అది ఫలిస్తుంది. మనం కూడా దేవుని యొక్క వాక్యాన్ని ఆలకిస్తూ ఉన్నప్పుడు కత్తిరించబడదాం, బాగా ఎదుగుతాం, మనం ఇంకా అభివృద్ధిలోనికి వస్తాం, ఫలిస్తాం కూడాను. గురువులు చెప్పేటువంటి వాక్యాన్ని ఆలకించి ఆ వాక్యముతోటి కత్తిరించుకుందాం, మన జీవితాలని కత్తిరించుకుందాం, బాగా ఎదుగుదాం. యేసువా వందనం, యేసువా స్తోత్రం. తర్వాత ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం బాగా ఫలించాలంటే, దేవుని యందు మనం బాగా ఎదగాలంటే, అభివృద్ధి చెందాలంటే, మన జీవితంలో అభివృద్ధి చెందాలంటే మనకు ఉండాల్సినటువంటిది మూడవది, మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే, యోహాను శుభవార్త పదిహేనవ అధ్యాయము ఐదవ వచనం చదవండి.
నేను ద్రాక్షవల్లిని, మీరు రెమ్మలు. ఎవడు నా యందు ఉండునో, నేను ఎవని యందు ఉందునో అతడు అధికముగా ఫలించును. ఏలైనా
మనం ఏం చేయాలట? మనం బాగా ఎదగాలంటే, ఫలించాలంటే ఎవరి యందు ఉండాలి? దేవుని యందు ఉండాలి, దేవునికి అంటి పెట్టుకొని ఉండాలి. ఏ చెట్టుకై ఉన్నటువంటి ఏ పండైనా, లేకపోతే ఆకైనా, లేకపోతే కొమ్మైనా సరే అది ఎదగాలంటే ఆ చెట్టుకు అది అంటి పెట్టుకొని ఉండాలా లేదా? లేదు, నేను సెపరేట్ అయిపోతాను, నేను విడిపోతాను, నేను కత్తిరించేసుకొని నేను దూరంగా వెళ్ళిపోతానంటే అది ఎదుగుతుందా? అది ఫలిస్తుందా? ఫలించదు. ప్రభు అడుగుతున్నాడు, మీరు నా యందు ఉంటే, నేను మీ యందు ఉంటే మీరు అధికంగా ఫలిస్తారు. క్రీస్తు ప్రభువు అధికంగా ఫలించాడు. ఎన్ని అద్భుతాలు చేశాడండి, ఎన్ని గొప్ప గొప్ప అద్భుతాలు మేలులు ప్రజలకు చేశాడండి. కారణం ఏంటి? ఆయన తండ్రితో మమేకమై ఐక్యమై ఉన్నాడు. ఎప్పుడు సమయం దొరికినా ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళిపోయేవాడు. తండ్రితో కాంటాక్ట్లో ఉన్నాడు, తండ్రితోటి సంబంధాలు కలిగి ఉన్నాడు. తండ్రితో తన సంబంధం ఎప్పుడు కూడా తెగిపోలేదు. తండ్రితో కలిసిమెలిసి ఉన్నాడు, ఐక్యంగా ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనల్ని కూడా ప్రభు కోరుకుంటున్నాడు, మీరు నాతో ఉండండి, మీరు అధికంగా ఫలిస్తారు. మీరు నాతో జీవించండి, మీరు అధికంగా ఫలిస్తారు. కలిసి ఉంటే కలదు సుఖం. పెద్దలు అంటారు కదా, ఐక్యమత్యమే మహాబలం పెద్దలు అంటారు కదా. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన దేవునితో ఐక్యమై జీవించుదాం. క్రీస్తు ప్రభుని అంటిపెట్టుకొని జీవించుదాం. క్రీస్తు ప్రభునితోటి సంబంధం కాంటాక్ట్లో ఉండి మనం అధికంగా ఫలించుదాం. ఖచ్చితంగా మనం అందరం కూడా అభివృద్ధిలోనికి వస్తాం. దేవుడు మన మాటను ఆలకిస్తాడు, మన ప్రార్థనలు ఆలకిస్తాడు. నీకు ఏమవుతుందో ఆయనకు తెలుస్తుంది. నువ్వు కాంటాక్ట్లో ఉంటేనే, నువ్వు ఆయనతోటి సంబంధం పెట్టుకుంటే నువ్వు ఎలాగున్నావో ఆయనకి తెలుస్తుంది. లేకపోతే ఆయనకి నీకు తెగదెంపులు వచ్చేసాయా, నువ్వెవరివో తెలియదు, ఆయన ఎవరో నీకు తెలియదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువుతోటి ఐక్యమై జీవించుదాం, ప్రభువుతోటి సంబంధం పెట్టుకొని జీవించుదాం, అధికంగా ఫలించుదాం. ప్రభు మనల్ని దీవించి సదాకాలము కాచి కాపాడునుగాక.
ఆమేన్.